పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కుంభరాశి వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తున్నది. స్వల్పమైనటువంటి ఆటంకాలు, అవాంతరాలు ఉన్నాయి. ఒక ఎనభై శాతం ఉత్తమమైన ఫలితాలు ఉన్నాయి. ఇరవై శాతం మాత్రము కొద్దిగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా అనుకూలమైనటువంటి అంశాలను కనుక మనం పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి మీ రాశికి సప్తమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక, సప్తమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం, ఇది కుంభరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. రవి బుధ గ్రహాలు కలిసినటువంటి చోటును ఆ చో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే కుంభరాశిలో జన్మించినటువంటి విద్యార్థులు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి, విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. మీ జన్మరాశిలోనే శని వక్రంలో సంచరిస్తున్నాడు. అయినప్పటికీ కూడా కొంచెం చేసేటటువంటి పనులలో ఆటంకాలు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసంతో వేసేటటువంటి అడుగుల వలన సత్ఫలితాన్ని పొందుతారు. ఆర్థికంగా కనుక తీసుకుంటే బ్రహ్మాండమైనటువంటి ఫలితం వస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు మాత్రము వ్యాపారపరంగా గొప్ప ఫలితాన్ని పొందలేకపోతారు. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కార్యక్రమాలలో, కొన్ని పనులలో ఆటంకాలు, అవాంతరాలు కలిగినప్పటికీ ఆత్మవిశ్వాసంతో మాత్రమే అడుగులు ముందుకు పడతాయని చెప్పవచ్చు. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే కుంభరాశి వారికి, కుంభరాశిలో జన్మించినటువంటి వారందరికీ కూడా కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నటువంటి వారికి, కుటుంబంలో ఆరోగ్యపరంగా సతమతమవుతున్నటువంటి వారికి కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఆరోగ్య అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్య వృద్ధి కూడా కలుగుతుంది. కానీ కుంభరాశి వారికి అష్టమ స్థానంలో శుక్రుడు నీచంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు అంటే ఎవరు? కుంభరాశికి చతుర్థ భాగ్యస్థానాధిపతి. చతుర్థ భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి మీకు అంటే తొమ్మిదవ స్థానంలో నీచంలో సంచరించేటప్పుడు స్త్రీ మూలకమైనటువంటి ఖర్చులు కానీ, స్త్రీ మూలకమైనటువంటి నష్టాలు కానీ సంభవిస్తూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా కొన్ని విషయాలలో అపవాదులు కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా కుంభరాశిలో జన్మించినటువంటి వారు స్త్రీలతో మాట్లాడేటప్పుడు, స్త్రీలతో ప్రవర్తించేటప్పుడు కొద్దిగా అంటే ఈ జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే ఈ అపవాదులు అనేటటువంటివి, అంటే తప్పు చెయ్యకుండా పొరపాటు చెయ్యకుండా కూడా నిందలు పడేటటువంటి దాని నుంచి తప్పించుకునే అవకాశం అనేటటువంటిది కలుగుతుంది. కానీ మీ జన్మరాశికి పంచమ స్థానంలో కుజుడు యొక్క సంచారం, పంచమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. ఎవరికి యోగాన్ని ఇస్తాడంటే గృహయోగానికి సంబంధించినటువంటి అనుకూలతను కలిగిస్తాడు. స్థిరాస్తుల కొనుగోలుకు సంబంధించినటువంటి అనుకూలతను కలిగిస్తాడు. అంటే విలువైనటువంటి వస్తు వాహనాలు కొనుగోలు దిశగా కుంభరాశి వారు అడుగులు వేస్తారని చెప్పడంలో ఎలాంటి సంశయము లేదు. పంచమ స్థానంలో కుజుడు యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే దీర్ఘకాలికంగా చాలా కాలం నుంచి ఎవరైతే రకరకాలైనటువంటి వివాదాలతో సతమతమవుతూ ఉన్నారో ఆ వివాదాల నుంచి బయటికి వచ్చి వివాదాలు సమసిపోయేటటువంటి విధంగా మీ కార్యాచరణ ఉంటుంది. ఇది చాలా గొప్ప ఫలితాన్ని కూడా ఇస్తుంది అని చెప్పాలి. ముఖ్యంగా అష్టమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భార్య యొక్క ఆరోగ్యం లేదా భర్త యొక్క ఆరోగ్యం కుంభరాశి వారిని కొద్దిగా మానసికంగా వేదనకు గురి చేస్తుంది అని చెప్పాలి. మరొకటి ఏమిటంటే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే కుజుడు. దశమ స్థానం అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానం. ఈ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు పంచమ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా పట్టు బిగిస్తారు. అంటే అన్ని రంగాలలో కూడా అందరికంటే మిన్నగా అందరికంటే గొప్పగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. దానికి మీ ప్రతిభా పాటవాలు అనేటటువంటివి బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ మీకు శక్తియుక్తులతో సమస్యల మొత్తాన్ని కూడా సమస్య ఏదైనా సమస్య కనుక ఉంటే ఆ శక్తితోటి, యుక్తితోటి, నేర్పుతోటి సమస్య నుంచి బయటకు వచ్చేటటువంటి విధంగా ఇక్కడ మీ కార్యాచరణ కూడా ఉండబోతుందని చెప్పవచ్చు. ప్రధానంగా మనము డే వైజ్గా కనుక పరిశీలిస్తే కుంభరాశి వారికి ఏముంటుందని కనుక తీసుకుంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ సాయంత్రం రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు మాత్రము అనారోగ్య సమస్యలు పీడిస్తాయి. కుటుంబంలో అశాంతి వాతావరణం కలగటం కానీ, అంటే కుటుంబ సభ్యుల నుంచి కానీ బయటి సభ్యుల నుంచి కానీ ఏదో ఒక చిన్న మాట వలన ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఒకటవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ మీకు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు కొత్త కొత్త అవకాశాలు అనేటటువంటి వెతుక్కుంటూ వస్తాయి. కుటుంబ వాతావరణం చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఉండటం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. అనుకున్నటువంటి విధంగా ధనం అనే ఆదాయం అనేటటువంటిది వస్తూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి ఆహ్వానాలు మిమ్మల్ని చాలా ఆనందానికి కూడా గురి చేస్తాయని చెప్పాలి. ఇక నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. నాలుగవ తేదీ రాత్రి నుంచి ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు ఉండే సమయం, నాలుగవ తేదీ ఉదయం నుంచి ఆరవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా ఆర్థిక నష్టాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, లేదా వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సమస్యలు కానీ పెరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ప్రయాణ సంబంధమైనటువంటి విషయాల్లో సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి ఇక కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, ఆరవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలత. కోరుకున్నటువంటి వ్యక్తులు దగ్గర కావటం కానీ, కోరుకున్నటువంటి వస్తువులు తీసుకొచ్చుకోవటం కానీ, లేక అంటే విలువైనటువంటి వస్తు వాహనాలు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కానీ, ప్రేమ వివాహం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కానీ బ్రహ్మాండంగా సఫలమవుతాయని చెప్పాలి. ఈ మాసంలో కుంభరాశి వారు సహజంగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారికి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఇక తొమ్మిదవ తేదీ రాత్రి పదకొండు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పదమూడవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా కుంభరాశి వారికి బ్రహ్మాండంగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పొచ్చు. కానీ పదమూడవ తేదీ రాత్రి నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా కుంభరాశి వారికి విపరీతమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వ్యాపార లావాదేవీలలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఉద్యోగ వాతావరణంలో ఒక రకమైనటువంటి ఇబ్బంది కల్పిస్తూ ఉంటుంది. ఇంకా ఏదైతే కరెక్ట్గా ఈ సమయానికి నాకు వచ్చి చేరుతుంది అనుకుంటారో, ఏదైతే రావటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో దాంట్లో ఆటంకాలంటే ఉద్యోగంలో ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగం కానీ, ప్రమోషన్స్ కోసం ప్రయత్నించే వారికి ప్రమోషన్స్ కానీ, లేదా అది దేనికోసం అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారో ఆ ఎదురు చూపులు ఫలించడంలో కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయని చెప్పవచ్చు. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి తీవ్రమైనటువంటి ప్రతికూలతలు లేవు. ఎనభై శాతం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఒక ఇరవై శాతం మాత్రమే ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా చక్కగా తొలగిపోవాలి అంటే దుర్గాదేవి ఆలయంలో శుక్రవారం రోజున రాహుకాలంలో దీపం కనుక పెట్టినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇవి కుంభరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.